వీడి
ఇది దాకా ఓ
कागद
ఆయన పెద్ద క్వాలిఫైడ్ డాక్టర్ కాదమ్మా.
ఆధార్ కార్డ్ నెంబర్
ఫోన్ చేసి
పంపించారట. ఆపరేషన్ చేయవా?
ఆపరేషన్ లేదు, ఆపరేషన్ లేకుండా రాసిస్తాను నాకు without operation
Without operation hundred percent guarantee.
మందులతోనే
ఎట్లా లోపలికి వెళ్ళి పెడతావా లేకపోతే బయటకు వెళ్ళి తీస్తావా? ఏం చేస్తావు? హైడ్రోసిల్ కూడానా?
రాస్తాను సార్.
శీలాజీత్ ఏందా? శీలాజీత్ అది అది దేనికే అది?
శిలాజీ.
Medical council vice chairman నా పేరు doctor Srinivas, member T G M C member doctor Vishnu, coopted member doctor Vijay and Telangana medical council సభ్యుడు డాక్టర్ బండారు రాజ్ కుమార్.
ఇది డిస్ప్లే డిస్ప్లే పోతుంది. విరగొట్టేమైంది.
సో వీళ్ళందరం కూడా ఈరోజు మా యొక్క టీంతోని నిజామాబాద్ మరియు బాన్సువాడ జిల్లా లోపల ఒక నకిలీ వైద్యులు ఎవరైతే ఉన్నారో వారిపైన మేము రైడ్ చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా మేము ముప్పై మందికి పైగా ఈ క్లినిక్స్ పైన రైడ్ చేయడం జరిగింది. దాంట్లో పదిహేను మంది నకిలీ వైద్యుల పైన ఈరోజు ఎఫ్ఐఆర్ చేయబోతా ఉన్నాం మేము హైదరాబాద్ ఒకసారి వెళ్ళిన తర్వాత. సో దీంట్లో మెయిన్ ఏంటంటే నకిలీ వైద్యుల పైన రైడ్స్ అనేవి గత పద పది నెలలుగా February two thousand twenty four నుంచి కూడా ఈ యొక్క రైడ్స్ అనేవి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. దాదాపు ఇప్పటి వరకు మూడు వందల యాభై పైగా ఎఫ్ఐఆర్స్ నమోదు చేయడం జరిగింది. అది నకిలీ వైద్యులు అంటే ఎవరంటే అసలు మినిమం విద్యార్హత లేకుండా, అంటే మినిమం ఎంబీబీఎస్ డిగ్రీ క్వాలిఫికేషన్ లేకుండా ఎవరు కూడా అలోపతిక్ మెడిసిన్ ప్రాక్టీస్ చేయడానికి లేదు. సో ఇది క్లియర్ కట్గా N M C national medical commission guidelines లోపల N M C thirty four and fifty four ప్రకారంగా వితౌట్ ఎంబీబీఎస్ డిగ్రీ లేకుండా ఎవరు మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేసినా, అలోపతిక్ మందులు ఇచ్చినా, అది ఐవీ యాంటీబయాటిక్స్ ఇచ్చినా, స్టిరాయిడ్స్ ఇచ్చినా, తర్వాత ఓరల్ యాంటీబయాటిక్స్ ప్రిస్క్రిప్షన్ రాసినా కూడా, పెయిన్ కిల్లర్స్ సో ఏది ఇచ్చినా కూడా వారిపైన N M C act thirty four fifty four ప్రకారంగా వన్ ఇయర్ ఇంప్రిజన్మెంట్, తర్వాత ఫైవ్ ల్యాక్స్ ఫైన్ ఉంటుంది అనేది చట్టం ఉంది. అంతేకాకుండా Telangana medical registration practitioner T M Telangana medical practitioner registration act ప్రకారంగా కూడా వారి వారిపైన రైడ్ చేసి ఎఫ్ఐఆర్ చేసి నమోదు చేసేటువంటి అధికారం తెలంగాణ మెడికల్ ఉన్నాయి. కాబట్టి నకిలీ వైద్యుల నిర్మూలనకై.